కొండగట్టులో ఈ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. జై శ్రీరామ్, జయ జయ రామ నామస్మరణతో కొండగట్టు మారుమోగుతోంది. వివిధ రాష్ట్రాలు, జిల్లాల నుండి హనుమాన్ దీక్షాపరులు, భక్తులు భారీగా తరలివస్తున్నారు. అంజన్నను దర్శించుకున్న భక్తులు అనంతరం మాల విరమణ చేసి కేశఖండన చేసుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈరోజు చైత్ర పూర్ణమి అంజన్నకు ఎంతో ప్రీతికరమైన రోజు అని అర్చకులు చెబుతున్నారు. స్వామివారికి పంచామృత అభిషేకం, సహస్ర నాగావళి దళార్చన నిర్వహించిన అర్చకులు అనంతరం స్వామివారికి ప్రియమైన అరటిపళ్లతో అలంకరణ చేశారు. 24వ తేదీ సాయంత్రం వరకు ఈ జయంతి వేడుకలు జరగనున్నాయని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామన్నారు అధికారులు. అయితే ఈరోజు అంజన్న దర్శనానికి భారీగా భక్తులు పోటెత్తడంతో 2 నుండి 3 గంటల సమయం పడుతోందని అన్నారు.